Hello hi, welcome to our channel Siri's kitchens world. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీ rava dosa అండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా బొంబాయి రవ్వను తీసుకోవాలి. కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్ మైదా పిండి, 2 టేబుల్ స్పూన్లంత బియ్యం పిండి, జీలకర్ర, కొంచెం ఉప్పు, కొత్తిమీర, ఆనియన్స్, తరిగిన ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి ఇలా ఉండాలండి, వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా పోసుకోవాలండి. ఇలా పలచగా పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ దోశను రెండు వైపులా కాల్చుకోవాలి. కాల్చుకున్నాక క్రిస్పీ rava dosa రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంది, చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel.